నమస్కారం. మహబూబాబాద్ టీవీ, జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీకి స్వాగతం. రీడిజైనింగ్ల పేరుతో BRS పాలకులు పేరుతో వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు అని తెలంగాణ రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించిన ఇందిరా రాజీవ్ సాగర్ ప్రాజెక్టుల పేర్లు మార్చి వేలాది కోట్ల రూపాయలు వెచ్చించామని చెబుతున్నప్పటికీ ఒక ఎకరానికి సాగునీరు అందించలేకపోయారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గ పరిధిలోని డోర్నకల్ మున్నేరుపై తోడేళ్లగూడెం, ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గంలోని తిరుమలాయపాలెం మండలం తిప్పారెడ్డిగూడెం వద్ద సీతారామ ప్రాజెక్టు పాలేరు లింక్ కాలువలు, ఆకేరు జలధారను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సందర్శించి పనులను పరిశీలించారు. దమ్మాయిగూడెంలో సొరంగ ప్రవేశ భాగాన్ని పరిశీలించారు. బీరోలు కెనాల్ సొరంగ ఆడిట్ను పరిశీలించారు. కూసుమంచి మండలం పోచారం కెనాల్ సొరంగం నిష్క్రమణ భాగాన్ని, నరసింహులగూడెం గ్రావిటీ కెనాల్ పరిశీలించారు. కూసుమంచిలోని మంత్రి క్యాంప్ కార్యాలయంలో పాలేరు నియోజకవర్గ అభివృద్ధి పనులపై రెవెన్యూ, పంచాయతీరాజ్, ఆర్అండ్బి, ఇరిగేషన్ నియోజకవర్గంలోని మండల అధికారులతో మంత్రి పొంగులేటి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో పొంగులేటి మాట్లాడారు. కార్యక్రమంలో డోర్నకల్ ఎమ్మెల్యే జాటోత్ రామచంద్ర నాయక్, కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు నూకల నరేష్ రెడ్డి, మహబూబాబాద్ జిల్లా పరిపాలనా అధికారి అద్వైత్ కుమార్, పోలీస్ పర్యవేక్షణాధికారి ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్, డోర్నకల్ బయ్యారం సిఐలు ఉపేందర్, రవికుమార్, తోడేళ్లగూడెం ఎంపీటీసీ ఎల్లమద్ది యాకయ్య, కాంగ్రెస్ జిల్లా మండల నాయకులు కాలం రవీందర్ రెడ్డి, శ్రీనివాస్ యాదవ్, పట్టణ అధ్యక్షులు కాలా సుమేర్ చంద్రైన్, రెడ్డబోయిన శంకర్ ముదిరాజ్, సౌడం మహేష్, ఓరా వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
అది చాలా దురదృష్టకరం. దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఎక్కడైనా ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించిన లిఫ్ట్ ఇరిగేషన్ కెనాల్ సిస్టమ్ ఉంటే ఈ లిఫ్ట్ ఇరిగేషన్ కెనాల్ సిస్టమ్ మీద తప్పకుండా కొంత వాటర్ కోసం రిజర్వేషన్ రిజర్వాయర్లు ఏర్పాటు చేస్తారు. కానీ గత ప్రభుత్వ పెద్దలు ఆ విషయాన్ని విస్మరించి కేవలం కాలువ తవ్వితే సరిపోతుంది, నీటిని నిల్వ చేయాలని ఆలోచన కూడా రాకపోవటం చాలా దురదృష్టకరం. ఈ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వంలో ఒక టెన్ టీఎంసీతో సుమారు ఒక టెన్ టీఎంసీతో ఒక రిజర్వాయర్ని కూడా ఏర్పాటు చేయాలనే ఆలోచన.
Police C P I S P.
ఉమ్మడి ఖమ్మం జిల్లాకి,
సతీ సతీ
అదే రకంగా వరంగల్ జిల్లాలోని మహబూబాబాద్ ప్రాంతానికి, డోర్నకల్లు ప్రాంతానికి సాగునీరు కోసం ఏదైతే గత ప్రభుత్వంలో సీతారామ ప్రాజెక్టు ద్వారా గోదావరి నీటిని ఈ ప్రాంతానికి తీసుకొచ్చే ఒక స్కీమ్ని గత ప్రభుత్వం చేపట్టింది.
సతీ కొంచెం పైకి లేపు.
ఈ స్కీము రీడిజైన్ పేరుతో ఆనాడు కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి టైంలో రాజీవ్ సాగర్, ఇందిరా సాగర్ పేరుతో జలయజ్ఞంలో భాగంగా ఏవైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేపట్టిన ప్రాజెక్టులో భాగంగా ఏర్పాటు చేసిన ఆ స్కీముల్నే రీడిజైన్ అనే ఒక పేరు పెట్టి ఆనాడు ఈపీసీలో రెండు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చుతో సుమారు రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాలను సాగులో తీసుకొచ్చే రాజీవ్ సాగర్, ఇందిరా సాగర్ని రీడిజైన్ పేరుతో డిజైన్లు మార్చి పేరు మార్చి మొదటగా తొమ్మిది వేల కోట్లతో శాంక్షన్ చేశామని చెప్పారు.
సతీ
ఈ తొమ్మిది వేల కోట్లని ఈనాడు సుమారు పద్దెనిమిది వేల కోట్లతో ఈ ప్రాజెక్టుని గత ప్రభుత్వం చేపట్టి ఈ పద్దెనిమిది వేల కోట్లలో సుమారు ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఇప్పటికే ఖర్చు పెట్టారు. కానీ ఈ ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టినా ఒక్క ఎకరానికి కూడా నీళ్ళిచ్చిన సందర్భం లేదు.
వేకువైనాడు ప్రేమను పంచే మనసు గల్లోడు, అయినొల్ల కానొల్ల చూసేటివాడు, పేదొల్ల గడపల్ల పేరున్న తోడు. రక్తబంధం వాయనమ్ము పొంగులేటి సీనన్న సేవలెన్నో చేసినాడు పేదోళ్ళ పెద్దన్న.
ఉమ్మడి ఖమ్మం జిల్లా, పాత వరంగల్ జిల్లాలోని కొంత ప్రాంతానికి నీరిచ్చే దాంట్లో భాగమైన ఈ ప్రాజెక్టుని ఈనాడు పూర్తి చేసే దిశలో కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే పదిహేను రోజుల క్రితం హెడ్ వర్క్స్ని, ఫస్ట్ లిఫ్ట్ని, థర్డ్ లిఫ్ట్ని పరిశీలించాం. గౌరవ ఇరిగేషన్ శాఖ మంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, మిగతా మంత్రులంతా మేము మొదటి లిఫ్ట్లో
ఏ వచ్చాడు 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 ఊరికి వీడే మునగాడు. ఓ ఎనుబోతు కొమ్ము ఏనుగు దంతో నూరి చేసిన దొరవీడో.
నెత్తురు తీర్చే దాహం దాహం, కత్తులు మోసే మోహం మోహం, ఎత్తులు వేసే వ్యూహం వ్యూహం, శత్రువు చావే లక్ష్యం లక్ష్యం.
ఏ వచ్చాడు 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 ఊరికి వీడే మునగాడు. ఓ ఎనుబోతు కొమ్ము ఏనుగు దంతో నూరి చేసిన దొరవీడో. అరే వందల మందిని నీడకి చేర్చే చెట్టై కావలి కాస్తాడు. వచ్చాడో హే వచ్చాడో.